నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన Rishiteshwari ఆత్మహత్య కేసును గుంటూరు కోర్టు కొట్టివేసింది. వరంగల్ జిల్లాకు చెందిన Rishiteshwari రెండు వేల పదహైదు జూలై పద్నాలుగవ తేదీన ఏపీ నాగార్జున యూనివర్సిటీలోని హాస్టల్లో ఆత్మహత్య చేసుకుంది. ర్యాగింగు వేధింపుల వల్లే తమ యొక్క కూతురు చనిపోయిందంటూ ఆమె తల్లిదండ్రులు అప్పటి నుంచి న్యాయం కోసం పోరాడుతూ ఉన్నారు. తాజాగా కేసు కొట్టివేయడంతో వారు కోర్టు ఆవరణలో బోరున విలపించారు. రితీశ్వరిని ఫ్రెషర్స్ పార్టీలో సీనియర్లు లైంగికంగా వేధించారని చెప్పి ఆ యొక్క విషయం ప్రిన్సిపల్కు చెప్పినా పట్టించుకోలేదని చెప్పేసి ఆమె యొక్క తల్లిదండ్రులు చెప్పుకొచ్చారు. నిందితుల పేర్లు డైరీలో ఉన్నాయి. ఆ డైరీని ఎందుకు పరిగణలోకి తీసుకోలేదో తెలియడం లేదన్నారు. తొమ్మిదేళ్లగా మేము న్యాయం కోసం ఎదురు చూశామని చెప్పి ఇక ఓపిక లేదని చెప్పి ఆమె యొక్క తల్లి కోర్టు ఆవరణలోనే ఏడ్చారు. గుంటూరు కోర్టు తీర్పు పైన అప్పీల్కు వెళ్తామని చెప్పి వారి యొక్క లాయరు మీడియాకు తెలపడం జరిగింది. అలాగే ఈ యొక్క తీర్పు పైన రెండు తెలుగు రాష్ట్రాలలో సోషల్ మీడియా వేదికగా మనం చూసుకుంటే గత ప్రభుత్వంలో న్యాయం జరగలేదు, ఈ ప్రభుత్వంలో న్యాయం జరగలేదు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకొని ఆ యొక్క కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా నెటిజన్లు అయితే కోరుతూ ఉన్నారు. అలాగే మరికొంతమంది కోర్టు తీర్పు పైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పేదలకు ఎక్కడా న్యాయం జరగదని చెప్పేసి పెద్దవాళ్లకు మాత్రమే రెండు తెలుగు రాష్ట్రాలలో భారతదేశంలో న్యాయం జరుగుతూ ఉందని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి కోర్టు తీర్పు పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.